Hello everyone, welcome back to Green Grass Dry Fruits. ఈరోజు అయితే మన షాపులో నెంబర్ వన్ అంజీర్ అయితే తీసుకొని వచ్చిన. అంజీర్ క్వాలిటీ ఎట్లా ఉందంటే సూపర్ క్వాలిటీ, ఫుల్ వైట్. చూడండి, మంచి వైట్ ఉంది, మంచి కలర్ కూడా ఎక్సలెంట్ ఉంది. ఇగో చూడండి ఎట్లా ఉంది అంజీర్, చూడండి ఒకసారి. మంచిగా మెత్తగా ఉంది అంజీర్ కూడా, మంచి వైట్గా ఉంది, ఫుల్ కలర్గా ఉంది. నెంబర్ వన్ అంజీర్. అంజీర్ అయితే పన్నెండు వందల యాభై రూపాయలకు వన్ కేజీ. ఇప్పుడు ఈ వన్ వీక్లో అంజీర్ చాలా రేట్స్ అయితే పెరిగినాయి. మా దగ్గరనే చాలా తక్కువకైతే మేము సేల్ చేస్తున్నాం. క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ ఉంటుంది, ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటుంది. పన్నెండు వందల యాభై రూపాయలకైతే వన్ కేజీ సేల్ చేస్తున్నాం. ఎక్కడికైనా పంపిస్తాను నేను కావాలంటే. ఏంటంటే ఇప్పుడు మెయిన్గా వేరే షాప్లలోకి వెళ్ళి, డీమార్ట్కి వెళ్ళి, రత్నదీప్కి వెళ్ళి, వేరే వేరే స్టోర్లలోకి వెళ్ళి అయితే తీసుకోలేని వాళ్ళు ఇంట్లోనే కూర్చోండి, ఆర్డర్ పెట్టండి. ఈరోజు అయితే దాదాపు కర్నూలు పంపించిన, కర్నూలు ఒకటి, కడప ఒకటి, రెండు రాయలసీమ సైడే వన్ వన్ కేజీ అంజీర్ అయితే పంపించిన. సూపర్ క్వాలిటీ అంజీర్ ఇది మాత్రం మంచి వైట్ కలర్ ఉంటుంది చూడండి, కలర్ కూడా సూపర్ ఉంటుంది, మెత్తగా ఉంటుంది, సైజు కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ వన్ వీక్లో, ఈ వారం రోజులల్లో అంజీర్ అయితే రేట్ చాలా పెరిగింది, అందుకే ఇంత రేట్ ఉంది. ఇంతకుముందు వెయ్యి రూపాయలు, తొమ్మిది వందల యాభై అట్లే ఉండే, తక్కువ ఉండే ఇంతకుముందు. ఇప్పుడు మాత్రం రేట్లు బాగా పెరిగినాయి. అంజీర్ ఒక్కటి పెరిగింది, ఇంకా పిస్తా సాల్టెడ్, వాల్నట్టు కొన్ని ఐటమ్స్ అయితే చాలా విపరీతంగా పెరిగినాయి అసలు. డేట్స్ ఖర్జూరా బాక్స్ అయితే చాలా పెరిగింది అసలు, టూ ఫిఫ్టీ వన్ బాక్స్. ఇంతకుముందు నూట తొంభై రెండు వందల లోపే ఉండేది, టూ ఫిఫ్టీ ఇప్పుడు ఒక వన్ బాక్స్. ఎక్కడికైనా సప్లై చేస్తాను నేను. పన్నె పన్నెండు యాభై మంచి క్వాలిటీ, నమ్మకంతో పైసలు కొట్టండి, నమ్మకంతో నేనైతే మంచి అంజీర్ అయితే మీ ఇంటికే పంపిస్తాను. హైదరాబాద్ కానీ, తెలంగాణ కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ ఏ జిల్లాకైనా పంపిస్తా. ఈ ఛార్జ్తో పాటు కొరియర్ ఛార్జ్ కూడా మీరే చెల్లించాలి. మా షాప్ అడ్రస్ అయితే హైదరాబాద్ సిటీ, కర్మన్ఘాట్ చౌరస్తా, five lakh seventy nine pin code, Sri Chaitanya school పక్కన ఉంటుంది, మెయిన్ రోడ్ మీదనే ఉంటుంది మా షాప్ అయితే. ఆపోజిట్ యూకో బ్యాంక్ ఉంటుంది, ఇటు పక్కన టాటా కార్ షోరూమ్, ఇటు పక్కన శ్రీ చైతన్య స్కూల్, కర్మన్ఘాట్ చౌరస్తా, five lakh seventy nine pin code, Hyderabad city. ఎక్కడికైనా పంపిస్తాను నేను. చాలామంది దుబాయ్లో, సౌదీలో అక్కడ ఉండి కూడా వాళ్ళకు నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ వాళ్ళకి ఆర్డర్ పెడితే చాలామందికి పంపించాను నేను. ఏ డ్రై ఫ్రూట్స్ అయినా పంపిస్తాను, మిల్లెట్స్ అయినా పంపిస్తాను. గానుగ నూనెలు కూడా ఇగో మిషన్ మాత్రం ప్రతిరోజు ఆడుతూనే ఉంటుంది, మిషన్ మాత్రం ప్రతిరోజు ఆడుతూనే ఉండాలి. అట్లయితేనే మేము కొత్త కస్టమర్లకైతే ఆయిల్ అయితే అందియగలుగుతాం, సప్లై చేయగలుగుతాం. Okay, bye bye, thank you. ఈ అంజీర్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా ఆర్డర్ పెట్టండి, చక్కగా మీ ఇంటికే పంపించేస్తాను. ఓకే రైట్, thank you అందరికీ. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి. Okay, bye bye.